Our singer, influencer, our only club dancer, Sri Vishnu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన మగ మహారాజులందరికీ, అట్లాగే మగటం మహారాణులందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వాగమిక వంశానికి సుస్వాగతం. ఆ ఇది ఈ Swag గురించి చెప్పాలంటే చాలా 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 పాయింట్లు ఉంటాయండి దీంట్లో. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో, ఎక్కడి నుంచి ఇది చెప్పాలో తెలియదు. ఇంకా మనం చాలా ఈవెంట్స్ లో కలుసుకుంటాం కాబట్టి కలుసుకుంటాం కాబట్టి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతం టీజర్ బాగుందా? Thank you, thank you, చాలా చాలా thanks. ముందుగా నాకు ఆ, ఇటువంటి కథ ఆ, నా గురించి ఆ, నాకు నా- నాకు ఇచ్చినందుకు అవకాశం ముందుగా హసిత్ కి చాలా చాలా thanks. చాలా గొప్ప కథ ఇది. ఆ, ఎప్పటిదాకా ఈవెంట్ స్క్రీన్ మీద అయితే ఎప్పుడు ఇలాంటి కథ చెప్పలేదు. అట్ the same time ఇది మనందరి ఇళ్లలో ఇప్పుడు అవ్వచ్చు, మన తల్లిదండ్రులు జనరేషన్ అవ్వచ్చు, మన తాతగారు బామ్మలు ఆ, వాళ్ళ జనరేషన్ అవ్వచ్చు, అలా తరతరాలుగా వస్తున్న ఇంట్లో ఉన్న మన సొసైటీలో ఉన్న పాయింట్ మనందరం చూసింది. కాబట్టి ఇది సినిమాకి మాత్రం ఫస్ట్ టైం ఇలా చేయడం అనమాట. ఆ మీకు సింపుల్ గా చెప్పాలంటే స్లో స్లోగా మీకు అలవాటు చేస్తాను. సింపుల్ గా చెప్పాలంటే ఆడ గొప్ప మగ గొప్ప అంతే. సో ఈ- ఇలాంటి కంటెంట్ మేము సినిమా కింద చేద్దాం అనుకున్నప్పుడు ముందుగా ఆ, మాకు ఆ, విశ్వప్రసాద్ గారు ఈ సినిమాని మేము ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి ముందుకు రావటం ఆ, చాలా గ్రేట్. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మా ఇండస్ట్రీలో ప్రతి టెక్నీషియన్, ఆర్టిస్టులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, అందరూ కూడా మా విశ్వప్రసాద్ గారికి ప్రత్యేకంగా ఆ, ఆయనతో వర్క్ చేయాలని చెప్పి గుండెల్లో పెట్టుకుంటారు. ఎందుకంటే ఇటువంటి కంటెంట్ ని ఆ సినిమా కింద తీసి చూపించాలంటే దానికి చాలా దమ్ము ఉండాలి. So thank you very much sir, thank you, thank you very much. ఇది ఈ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ, ఆ, వివేక్ సాగర్, ఆ, విప్లవ్, మా రాజరామన్, వీళ్ళందరూ వర్క్లు మా మా డిపార్ట్మెంట్, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీం అందరూ, స్వాగికి వర్క్ చేసిన టీం అందరూ అందరూ కూడా టీం వర్క్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. ఇది ఇంకా జస్ట్ మొదలు. సో స్లో స్లోగా అన్ని మీకు ఆ, ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తూ ఉంటాం. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. సినిమా చూసి సినిమా త్వరలో రిలీజ్ డేట్ కూడా ప్రకటిస్తాం. ఖచ్చితంగా థియేటర్లన్నీ ఇంకా రెడీ అవ్వండి. Thank you, thank you very much.
చెప్పండి, ఆడవాళ్ళు గొప్ప, మగవాళ్ళు గొప్ప? ఆడ యాంకర్ లేకుండా ఏదైనా ఈవెంట్ నడుస్తుందా? లేదు కదా. అన్ని రంగాల్లో మేమున్నాం. మేము లేకుంటే ఇల్లు నడుస్తుందా?
ఏమాటగా నాకు చెప్పాలంటే ఆడవాళ్ళకి ఎప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు మగవాళ్ళు గొప్ప అంటారు. ఆ మా మగవాళ్ళు నిజంగానే గొప్ప కాబట్టి ఎప్పుడు గొప్ప.
ఆన్సర్ రాలేదు మాకు. చాలా మంచిగా కవర్ చేశారు మీరు.
ఆన్సర్ వచ్చిన వాళ్ళ గురించి రావాలని కోరుకునే వాళ్ళే ఆడవాళ్ళు.
Thank you Shri Vishnu గారు, thank you so much.
Thank you.
And we have Q and A with media. Vishwaprasad గారిని, హసిత్ గారిని, శ్రీ విష్ణు గారిని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్.